Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తాడిపత్రిలో టెన్షన్ వాతావరణం నెలకొన్నట్లుగా కనిపిస్తోంది. పెద్దారెడ్డిని పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకున్నారు. తాడిపత్రిలోని సొంతింటికి మాజీ ఎమ్మెల్యే వెళ్లినట్లుగా తెలుస్తోంది. ఏడాది తర్వాత పెద్దారెడ్డి సొంతింటికి వెళ్లారు. శాంతి భద్రతల సమస్యలతో పెద్దారెడ్డిని తాడిపత్రికి రానివ్వలేదు పోలీసులు. పోలీసులకు తెలియకుండా పెద్దారెడ్డి తాడిపత్రికి వచ్చినట్లుగా సమాచారం. ప్రస్తుతం తాడిపత్రిలోనే జేసీ ప్రభాకర్ రెడ్డి ఇద్దరు ఊళ్ళోనే ఉండడంతో తాడిపత్రిలో ఏం జరుగుతుందోనని అంతా ఉత్కంఠగా ఎదురుచూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో హై టెన్షన్ వాతావరణం అయితే కనిపిస్తోంది. ఏడాది తర్వాత తాడిపత్రిలోని తన సొంతింటికి వచ్చిన వైసీపీ మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. కేతిరెడ్డి హఠాత్తుగా తన సొంత ఇంట్లో ప్రత్యక్షం కావడంపై పోలీసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి తాడిపత్రికి వెళ్లేందుకు హైకోర్టు అనుమతి ఉంది. కానీ న్యాయస్థానం ఆదేశాలు పాటించకపోవడంతో ఇటీవలే కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేశారు ఆయన. మరోవైపు తాడిపత్రికి పెద్దారెడ్డి రాకను తీవ్రంగా జేసీ వర్గీయులు వ్యతిరేకిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే తాడిపత్రిలో ఎలాంటి ఘర్షణ వాతావరణం నెలకొనకుండా పెద్దారెడ్డిని పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకుని అరెస్టు చేసినట్లుగా తెలుస్తోంది. తమకు సమాచారం ఇవ్వకుండా తాడిపత్రికి రావటంపై పోలీసులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. తాడిపత్రిలోని ఆయన నివాసంలోని పెద్దారెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లుగా కూడా మనకి విజువల్స్ లో అయితే క్లియర్ గా కనిపిస్తోంది. ఆయన్ని పోలీసులు బలవంతంగా తీసుకెళ్తున్నారు. అక్కడి నుంచి అనంతపురం తరలించినట్లుగా అయితే ఇప్పటి వరకున్న సమాచారాన్ని బట్టి తెలుస్తోంది. ఇటు మరోవైపు జేసీ ప్రభాకర్ రెడ్డికి తాడిపత్రిలోనే ఉండడంతో జిల్లాలో ఇలాంటి శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా పోలీసులు భారీగా బందోబస్తును అయితే ఏర్పాటు చేసినట్లుగా మనకి సమాచారం అందుతోంది. తాడిపత్రిలో అయితే హై టెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. నా ఇంటికి నేను వెళ్తే పోలీసులకు ఇబ్బంది ఏంటి అంటూ కూడా పెద్దారెడ్డి క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అనంతపురం రామ్నగర్ లో తన నివాసంలో పెద్దారెడ్డిని వదిలిపెట్టారు. ఈ ఘటనలో పోలీసుల తీరుపై kethireddy pedda reddy ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. నేను తాడిపత్రి వెళ్లొచ్చని హైకోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. నా ఇంటికి నేను వెళితే పోలీసులకు ఇబ్బంది ఏంటి? పోలీసులకు జేసీ ప్రభాకర్ రెడ్డి అనుమతి కావాలా? తాడిపత్రి నియోజకవర్గంలో జేసీ ప్రభాకర్ రెడ్డి గూండాగిరిని ప్రజాస్వామ్యబద్ధంగా ఎదుర్కొంటా జేసీ ప్రభాకర్ రెడ్డి దౌర్జన్యాలను పోలీసులు పట్టించుకోవడం లేదని పెద్దారెడ్డి ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఇటు మరోవైపు పెద్దారెడ్డిపై దాడి చేసేందుకు జేసీ వర్గీయులు సమాయత్తం కావడంతో తాడిపత్రిలో ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొన్నట్లుగా తెలుస్తుంది. అంతకుముందు పెద్దారెడ్డి ఇంటిని కూల్చివేతకు కూటమి ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడింది. టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి ఫిర్యాదుతో kethireddy pedda reddy ఇంటిని కూల్చివేసేలా మున్సిపల్ అధికారులు కూడా కొలతలు తీసుకున్నట్లుగా సమాచారం అయితే అందుతోంది. ఆ పెద్దారెడ్డి ఒకటే అడుగుతున్నారు, నా ఇంటికి నేను వెళ్తే పోలీసులకు ఇబ్బంది ఏంటి? నా దగ్గర అయితే క్లియర్ గా హైకోర్టు ఇచ్చిన సమన్లు కూడా ఉన్నాయి కాబట్టి నేను నా ఇంటికి వెళ్ళాను అని కూడా చెప్తున్నారు. నన్ను దౌర్జన్యంగా తీసుకువెళ్తున్నారు అని కూడా ఆయన ఆరోపణలు గుప్పిస్తున్నారు.